శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మెనసూయ ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ వచ్చాను కథ ఏంటంటే సరైన నిర్ణయం కథారచయిత్రి శ్రీమతి యశోదా కైలాస్ గారు ఈ కథ ఈనాడు ఆదివారం మరుబద్ధ సంచికలో ప్రచురితమైంది పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసుకు వెళ్లిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చుని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి కదూ అనుకుంది పరిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతు వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకుని కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకుని బయలుదేరుతుంటే అత్తయ్యా అంటూ వెనుక నుండి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది హేమంతి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకుని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాపుకు తీసుకువెళ్ళి రెండు కాఫీలకు ఆర్డర్ ఇచ్చింది ఇద్దరూ టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయిని ఇలా ఈ అమ్మాయి ఇలా ఇక్కడ తారసపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఓ ప్రైవేట్ బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీసులో పనిచేస్తుంది అంటే జాబ్ మారిందా యాదృచ్ఛికమంటే ఇదేనేమో అసలు తన హేమంతుడి జీవితంలో మళ్ళీ కలుస్తాను అని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తికిపోయిన తర్వాత ఈ కలయికలకు అర్ధం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్ సిగ్గులేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అత్తయ్య ఏమాలోచిస్తున్నారు కాపీ చల్లారిపోతుంది తాగండి ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత అప్పటికీ ఇప్పటికీ అదే మార్ధవం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకూట విషయంలో అనిపించింది ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడి నుండి వడివడిగా కథలు వెళ్ళిపోతున్న జె వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన హేమంతి కళ్ళలో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్ అమ్మాని పాస్పోర్ట్ పనైందా అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది ఏమిటి గొంతు అలా డల్గా ఉంది ఆరోగ్యం బావుందా హేమంత్ని నుంచి తనకు మనసు బావుండడం లేదు వంశీ సంగతి చెప్పాలి అనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరుగు రేపడం ఎందుకు బాగానే ఉన్నా అంటూ సమాధానమిచ్చింది సరే జాగ్రత్తమ్మ పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చేయి టికెట్ బుక్ చేస్తాను ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కునేకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా బయ్యమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు గతం కళ్ల ముందు కదలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలు వాలిపోయింది వైజయంతి ఒక్కొగానొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలు లెక్చరర్లు తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమారు ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే వంశీ పెరిగి పెద్దవాడవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాసులోనూ టాపర్గా వస్తున్నాడు వాడి ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్అటాక్ వచ్చి పోయారు ఇంటికి పెద్దదికి పోయారని తను చాలా బాధపడింది తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఇటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆ వెళ్లేని లోటు తనని చాలా కదిలించింది వంశీకి ఐఐటి ఖర్గపూర్లో సీటు వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండనివాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తుంటే చాలా దిగులు పడింది సుకుమారు తన్ను మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్ అయి ఉండి కూడా అలా దిగుపట్ దిగులు పట్టంలో అర్థం లేదు వయసు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు ఆగమేఘాల మీద హాస్పిటల్కి తీసుకువెళ్లారు కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హెమరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు సొమ్మ వైజయంతి లోకమే చీకటైపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది ఆ రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమారు తన జోకులతో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంకా తనకు కనపడ్డన్న వేదంతో అల్లాడిపోయింది వంశీ కూడా ఢీలా పడిపోయాడు వంశీ కోసం తన ధైర్యం తెచ్చుకుని జీవనం సాగించేది కరగపూర్లో చదువు పూర్తిచేసిన తర్వాత పై చదువులకు యూఎస్ వెళ్తావా అంటే లేదు ఇక్కడే ఐఏఎంలో చదువుతా అన్నాడు కలకత్తాలో సీటు వచ్చింది అక్కడ చదువు పూర్తి హైదరాబాదులో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురుసుకోవడానికి తన భర్తలేడు కదా అని దుఃఖించేది కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చి అప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది నీ ఇష్టమమ్మా అనేసాడు ఎందుకో తన పెళ్లి ఎక్కువగా స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది ఎవరిదో బంధువుల పెళ్ళిలో హేమంతిని చూసింది చక్కని కనుముక్కుతీరు సహజమైన నవ్వుతూ అందంగా కనిపించింది తల్లి తండ్రి చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యతను తీసుకుని పెంచి పెద్దచేశారు ఎంకాం పాసై ఒక ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తోంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలువుపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడెలిగా ఆ ఇంటి అడుగుపెట్టింది నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజ్యమేళుతున్న ఆ ఇంట్లో రాక కొత్త వెలుగులు విరచిమ్మింది అత్తయ్య మీరు కూర్చోండి నేను చేస్తా అంటూ తనని ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారు పెళ్ళయ్యి సంవత్సరం పూర్తయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలి విశాల తనని అమెరికా రమ్మని వీసావి ఏర్పాటు చేసింది రెండు రెండు మూడు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లెలి బలవంత మీద ఆరు నెలలుగుండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లుగా ఉంది తను అడపాదడపా అక్కడి నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదు అంటే వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంత్ ఇక్కడి నుండి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డైవర్స్కి అప్లై చేశాం అని చెప్పేసరికి నిశ్చేష్ఠురాలైంది ఏమిటి వంశీ డైవర్స్ ఏమిటి నీకు మతిగాని పోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెప్తున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండడం ఇష్టం లేదుట తన మనసులో నేను లేనట పెళ్లికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు మొద్దుబారిపోయింది అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆత్మీయత అంత నాటకమా తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడు హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది ఎందుకు కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకుని నటించడం ఎందుకు ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దాము అనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మ తనకిష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనను ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్లిపోవడంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతుంది హేమంతి బెంగుళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తోందే కానీ ఏమీ ఉత్సాహం ఉండటం లేదు అప్పటికి హేమంతి వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ అలా తట్టుకున్నాడో కానీ మామూలుగానే వర్క్ టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీని అలా వదిలేయడం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది నేనే చెప్తు చెబుదామనుకుంటున్నానమ్మా నేను నా కొలి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకు కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆమె మరాఠీ అమ్మాయిని బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు ఓనిలే వాడిష్టపడ్డాడనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికీ వివాహం జరిపించింది హేమంతికి శిఖరకు సహస్రం తేడా శిఖరలో అణువణువు అహంకారం మాటల్లో గర్వం తొండికిసలాడేది ఆమెలో హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనతో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరీ అవసరం ఉంటే ఒకటి అరా అంతే ఏదో ఒకటి ఏదో గెస్ట్ హౌస్లో ఉన్నట్టుగా ప్రవర్తించే తప్పితే ఇది నా ఇల్లు నా ఈ ఇంట్లోని వ్యక్తులు నావాళ్ళు అనే భావం ఉండేది కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది శిఖరులో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరినీ అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం అలా ఉన్నవాళ్ళు అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్లి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి శిఖర కన్సీవ్ అయిందని ఎనిమిది నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకు రమ్మనమని వంశీ అడుగుతున్నాడు తను కూడా రిటైర్ అయ్యి మూడు నెలలైంది అయింది పెళ్ళైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంటోంది అమెరికా వెళ్లే రోజు దగ్గర షాపింగ్ చేద్దామని బయలుదేరింది ఆ రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉండడంతో షాపులన్నీ కిటకిట్లాడుతున్నాయి తనకు శిఖరలకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కు వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కుచదరిని చిరునవ్వు అత్తయ్య ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబు ఇవ్వాలని అనిపించలేదు అవే జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తోందో తిరిగి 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 అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచలాడుతుంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపంగాక ప్రేమ ఎలా ఉంటుంది హీమా ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను ఎంతో మురిపంగా చూసుకున్నాం నిన్ను కాని నువ్వు చేసిందేమిటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరంన్న తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టం లేని పెళ్లి బతిని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ అంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకుని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది అత్తయ్యా మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేనెప్పుడూ అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమంటే ఏమిటో రుచి చూడని నాకు హిమా తల్లి అంటూ భోజనం తినిపించేవారు నా బారుడు జుట్టుని చూస్తూ మురిసిపోతూ నాకు జడల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చుని సపర్యలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూడు ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవడం మీకు తీరిన ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలికి ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక నన్ను తన భార్యగా మనసావాచా స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చేయాలి అప్పటికీ అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు నష్టపరిహారంగా డబ్బిస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విలువెల్లాడిపోతారు మీ అబ్బాయిని అసహించుకుంటారు నాకు తన ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు మతిమాలో భామాలో వంశీకి నచ్చచెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరు మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మొక్కుబడిగా సాగే సంసారాల్లో ఆనందం ఉంటుందా చెప్పండి అందుకే నెపమీదో నామీదే వేసుకుని నేను అతని జీవితంలో నుండి తొలిగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసా మీకు చెప్పలేదా మరి వైజయంతికి తల తిరిగిపోతోంది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయింది అన్నాడు విడాకులు తర్వాత సంవత్సరానికి తన కొలీగంటూ శిఖరం తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటాను అన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటూ ఉండేవాడు ఎంత అబద్ధమాటాడు ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీ ఆమె జీవితాన్ని అన్యాయం చేసినవాడా తన కడుపున పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నేను నా కొలీగిని ప్రేమించాను హేమంత్ని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా అటువంటి వెధవుపై కేసు పెట్టాలి హేమంతి కానీ ఎంత మంచి పిల్ల ఎంత చక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీదే వేసుకుని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తన రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తన దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధమూ లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరపడితేనే నీ భర్తా పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదత్తయ్యా పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీడ్కోలు తీసుకుంది వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది అమ్మా రేపే నీ ప్రయాణం అన్ని సర్దేసుకున్నావా పాస్పోర్టు వీసా జాగ్రత్తగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు వంశీ నేను రావడం రావడంలేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఇంక ఏ సంబంధమూ లేదు అదేమిటమ్మా జోక కాదు నిజం హేమంత్ గుర్తుందా ఒక్కప్పటినీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనపడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీటువని ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బై అంటూ ఫోన్ పెట్టేసింది తన పాస్పోర్ట్ వీసా అన్నిటినీ చింపి అవతరి పారేసింది హేమంత్ జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలి అని నిర్ణయించుకుంది కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురుగా ఇంటికి తీసుకొచ్చుకోవాలని ఏమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి కైలాస్ పుల్గుర్తగారి సరైన నిర్ణయం అనే చక్కటి కథను వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందు ఉంటాను అంతవరకు సెలవు నమస్కారం ఉంటాను